మీరు చూస్తున్నది job aspirants channel. అన్ని రకాల ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగ వివరాలు సులభంగా మీకు అందించే ఒకే ఒక్క తెలుగు ఛానల్. ప్రతిరోజు ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ జారీ చేసిన తేదీ జూలై 28, 2025. జిల్లా చిత్తూరు జిల్లా. విభాగం జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం. విభాగం పేరు వన్ స్టాప్ సెంటర్, చిత్తూరు. ఉద్యోగ వివరాలు. పోస్ట్ పేరు మల్టీపర్పస్ స్టాఫ్ హెల్పర్. పోస్టులు బీసీసీ కేటగిరీకి చెందిన మహిళా అభ్యర్థులకే అవకాశం. వయస్సు పరిమితి జూలై 1, 2025 నాటికి 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల లోపు అభ్యర్థులకే అవకాశం. అర్హతలు: కనీసం చదువు వచ్చుండాలి. సంబంధిత పనిలో అనుభవం ఉన్నవారు ప్రాధాన్యత. హై స్కూల్ పాస్ అభ్యర్థులకు ప్రాధాన్యత. జీతం ప్రభుత్వ నిబంధనల ప్రకారం కాంట్రాక్ట్ పద్ధతిలో జీతం చెల్లించబడుతుంది. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల. Andhra Medical College, King George Hospital, Nursing College, Visakhapatnam. మొత్తం పోస్టులు 71. జీతం 15,000 నుంచి 61,960 వరకు. అర్హతలు: 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, డిప్లొమా, BSc. చివరి తేదీ, ఎలా అప్లై చేయాలి వంటి పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ఎలా అప్లై చేయాలి? దరఖాస్తు ఫారం మరియు అర్హత ప్రమాణాలు కింద డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తి చేసిన దరఖాస్తును సంబంధిత ధృవీకరణ పత్రాలతో కలిపి డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు కార్యాలయంలో సమర్పించాలి. గడువు తేదీ ఆగస్ట్ 7, 2025 సాయంత్రం 5 గంటల లోపు. కార్యాలయ పనిదినాలు, పని వేళలలో మాత్రమే స్వీకరించబడును. ఎంపిక విధానం: అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేసి ఇంటర్వ్యూకు పిలుస్తారు. ఇంటర్వ్యూ తరువాత ప్రతిభ ఆధారంగా ఎంపిక. జిల్లా ఎంపిక కమిటీ ఆధ్వర్యంలో నియామకాలు జరుగుతాయి. ముఖ్యమైన సూచనలు: గడువు తేదీ తరువాత వచ్చిన దరఖాస్తులు తిరస్కరించబడతాయి. అసంపూర్తిగా ఉన్న దరఖాస్తులను పరిగణలోకి తీసుకోరు. ప్రకటనను రద్దు చేసే హక్కు జిల్లా కలెక్టర్ చైర్మన్ వారికి ఉంది. ఈ అవకాశం ఉపయోగించుకోండి.
ఇంకా ఇలాంటి ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు సంబంధించిన ఇతర ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం కామెంట్ చేయండి.